హాయ్ ఫ్రెండ్స్, ముందుగా మీ అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. మేమైతే ఆ రోజు పొద్దున్నే లేచి కాలువకైతే వెళ్ళిపోయామన్నమాట. ఎందుకంటే కాలువ దగ్గర పూజ చేయడం అలవాటు పౌర్ణమి రోజున ఖచ్చితంగా. ఇంకా పూజ చేసుకొని కాలువలో అయితే దీపాలు అయితే వదిలేసామన్నమాట. ఇంకా ఇంటికి వచ్చి ఆ రోజు ఇంకా ఉపవాసం ఉండి ఈవినింగ్ టైంలో శివాలయానికి అయితే వెళ్ళాము. శివాలయం అయితే భక్తులతో రద్దీగా ఉందండి. ఎందుకంటే ఇవాళ శివాలయంలో పూజలు చేస్తే మంచిది. దానికి తోడు శివాలయంలో జ్వాలాతోరణం కూడా వెలిగిస్తారు. దాని దాన్ని దాటితే మనకి మంచిదని చెప్పి అయితే అనుకుంటారు. ఇంకా మేము శివాలయానికి వచ్చి పూజలు అయితే చేసేసి శివుణ్ణి దర్శించుకోవడానికి అయితే వెళ్ళిపోయామన్నమాట. ఇదే మా ఊరి శివాలయము. ఇంకా శివుణ్ణి దర్శించుకున్నాక బయటకు వచ్చేసరికి ఈసారి సెవెన్ కల్లా ముట్టించేయాలని అన్నారనమాట జ్వాలాతోరణము. అందుకని ఇంకా మొత్తం సిద్ధం చేసుకొని గుడి చుట్టూ మూడు సార్లు తిరిగిన తర్వాత పూజారి గారు మనకి హారతి ఇచ్చేది ఉంటుంది కదండి, దాంతో అయితే జ్వాలాతోరణం అయితే ముట్టించడం స్టార్ట్ చేశారు. ముట్టించిన తర్వాత ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అందరూ అయితే ఆ జ్వాలాతోరణం అయితే దాటి అవతలికి వెళ్ళిపోయారండి. ఇది చాలా సేఫ్ అన్నమాట, ఎవరికి ఏం కాదు. ప్రతి సంవత్సరం ఇలాగే చేస్తారు మా ఊరిలో. అందుకని చెప్పి ఈ సంవత్సరం కూడా అలాగే చేశారు. శివాలయాల్లో ఇలా జ్వాలాతోరణం వెలిగించడం అనేది చాలా అంటే చాలా సంవత్సరాల నుంచి, ఏళ్ళ నుంచి అయితే వస్తుందన్నమాట. ఇది ఎందుకు చేస్తారో నాకైతే తెలియదు, మీలో ఎవరికన్నా తెలిస్తే కామెంట్ చేయండి. ఇంకా అలా జ్వాలాతోరణం ముట్టించిన తర్వాత మేము గుళ్ళోంచి అయితే బయటకు వచ్చేసాము. బయటకు వచ్చిన తర్వాత ఇదిగోండి జ్వాలాతోరణం అయితే ఇలా ఉందన్నమాట.